యాడికి?
దాని అంటరా, ఆమె ఎంట చెప్పులు.
నాయి అంటుంది.
ఆ.
అయ్యా.
ఆ?
ఏమంటుండమ్మా బావా? ఇయ్యా.
కొడుతున్నావా బావని? వాళ్ళ అక్క వచ్చింది అనుకో, వాళ్ళ చెల్లెలు.
అయ్యా, ఏమండమ్మా బావ ఏమండు? ఆ, ఆ. అదిగో బావ పిలుస్తున్నది, అడుగు రాపు, అడిగి రాపు. ఆ, బావా, బావా, ఓయ్ బావా, అమ్మ బావా, బావా, బావేడి అమ్మ, బావేడి, బావేడి? ఆ, బావ ఏం చేస్తుండు అమ్మా? రేయ్ బావా పిలు. ఆ? పిలు. ఏందిరా? అడేసి అది ఆడేసి అడై అడయ్యమ్మా అడై. రేయ్, అదిగో బావ వెళ్తున్నాడు. అమ్మ, బావ కొండ ఎక్కుతున్నాడు రా మళ్ళీ. బావ కొండ ఎక్కిండులే. ఆ?
నేను దిగను.
అమ్మో. ఆ? ఏమమ్మా? అదిగో బావా, బావా. ఏంది బావా, మళ్ళీ పైకి ఎక్కుతా? అమ్మో, ఈసారి నువ్వు కూర్చున్నావు కొండ మీద. అమ్మా, కొండ మీద నువ్వు కూర్చున్నావా? అయ్యో. అక్కడే ఉంది, అక్కడే ఉంది. అమ్మా, అమ్మా. ఆ, ఎక్కు. బావా దాన్.
దాక్షాయణి, మీ నాన్న వీడియో తీసుకుంటాడు.
అమ్మా.
అన్నం నేను కనపడితే అది డిలీట్ చెయ్యి. నా అవతారం చూసి కడుచుకుంటాం మళ్ళా.
అత్తయ్యమ్మా. అరే అత్త ఏమంటుందమ్మా? అమ్మా. అరే బావా, ఏం చేస్తున్నావు బావా? అమ్మా, ఏం చేస్తున్నారా?